కుమారి, ఆ కాకరత్నాలు రాత్రి నానబెట్టావన్నావు కదా, తీసుకురా.
ఎందుకు
ఉడిసేద్దాం మరి ఇంకెందుకు, వర్షాలు పడ్డాయి కదా రెండు,
ఎందుకని వచ్చారు?
బాగా నానబెట్టడం అయిపోయింది. పోన్లే తడిసిపోయింది.
నానబెడితే మొలుస్తాయా?
నానబెడితే బాగుంటాయి కుమారి, త్వరగా మొలుస్తాయి కాకర పిక్కలు.
బాగా వేరే విత్తనాలు ఉన్నాయి కదా, అది కూడా ఉడుదాం కూరలు గట్టి ఎట్లేవు కదా.
సరేలే, మన దగ్గర పండు ఉండేది కదా.
ఉందల్లా
ఏం ఒక్క పండే ఉందటే,
ఉంది రెండు మూడు. మీ అమ్మ ఎవరికి ఇచ్చింది సరిపోతుంది.
కూరకు సరిపోతుంది, కలకల్లాడుతాం, బాగున్నది. కోడలు తీసుకురా. ఎన్ని విత్తనాలు వచ్చాయి చూడు కుమారి. మళ్ళీ చూసావా, మంచి విత్తనాలు చాలా బాగున్నాయి, పిడిగిడి వచ్చాయి ఫుల్గా. ఇంచుమించు రెండు వందల విత్తనాలు ఉంటాయి. ఎండ బాగా ఎక్కుతుంది. ఇంకా అవి నుడిసేసి వచ్చేది పద. కాకరకాయ నీటిలోకి వెళ్ళి దేవేసి మంచిగా అందులో వేసేస్తే బాగుంటుంది. చూడు ఎలా ఉబ్బాయి, నాని బాగా ఉబ్బి మొక్క ఇది ఏడంటారు కాకర పిక్కలు అంటే మరి ఇంకేట్లేదు, కాకర పిక్క దాని మీద దాని పొట్టు అనేది గట్టిగా ఉంటుంది అన్నమాట. మొక్క తోయడానికి చాలా లేటు పడుతుంది. ఇలా నానబెట్టామనుకో మూడు రోజుల్లో మొక్క తోసేస్తుంది. అందుకు అయిపోయిందా?
అయిపోయింది.
సరే అక్కడ పెట్టి, లేకపోతే అందులో పోసి, బయట పోసి, రోడ్డు మీద పోసి. ఎండ ఇలాగ ఎక్కిపోతుంది. పద పద పద, ఆ రెండు పట్టుకో.
కుమారి తలుపేసి కత్తతే.
ఫోటోలు కడుకోరు అన్ని కూడా.
అమ్
ఏంటి తిరుగు ఎలుగు వాలిపోతుంది
ఇరిగిపోద్ది, దానికి ఏం చేయకు,
వాలిపోతుంది మరి.
అలా ఉండిపోనిలే. పట్టును స్టార్ట్ చేద్దామా?
అల్ల తిరిగిపోయింది.
కొమ్మ కటింగ్ చేయాలి కుమారి, కొమ్మ కటింగ్ చేయలేదు. అలాగెళ్ళి పద, తొక్కియడం అయిపోతుంది, అలాగెళ్ళి పద. ఇది ఈ టైంలోనే ఇప్పుడు ఊడిస్తేనే బాగుంటుంది. ప్రతి దగ్గర ఉండేసి పిక్కలు ఉడుకు కుమారి.
ఏటోడాలి బేర కాక
కాకర ముందు ప్రథమంగా, ఎందుకంటే షుగర్ పేషెంట్లకు బాగుంటుంది.
జాంకాయలు అయితే ఇది అది తీసుకెళ్ళాలి.
అది షుగర్లకే, ఇది షుగర్లకే. ఏయ్ మంచి దండం పెట్టి మంచి పెద్ద పెద్ద కాకరకాయలు అయ్యి అవ్వాలని మొక్కు.
ఈ విత్తనాలు ఎంత ఉన్నాయి? చిన్న కాకరకాయలు ఇవి, పెద్ద కాకరకాయలు కావు.
పెద్ద వద్దు, హైబ్రిడ్ వద్దు మనకి, అంత నాటు సరుకే. గో పోల్కి ఒకటి, అంటే పోల్కి ఒక దగ్గర వేద్దాం కుమారి, డిస్టెన్స్ కూడా ఉంది కదా. ఇటు పాదులు అటు వెళ్తాయి, అటు పాదులు అటు వెళ్తాయి అనమాట, బాగుంటాయి కదా.
కరివేపాకు చెట్లు ఉన్నాయి బావా.
అయ్యా గుడ్డు అంత కడేపో చెట్లు ఎంతకని వంట తక్కువ చెట్లు ఎక్కువ. ఏయ్ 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 బీర ఒకటి, కాక రెండు కుమారి. అలాగే, ఎందుకంటే ఇక్కడ కొంచెం చెట్ల నీడ ఉంది కదా, బీర కొంచెం బాగా అవుద్ది ఈ కార్నర్లో. బీర రెండు కాక రెండు కుమారి. కొబ్బరి చెట్లు బొండాలు లేవే, ముదరవే ఉన్నాయి, కానీ భలే కాస్తుంది ఇది చిన్న చెట్టు అయినా, అది కూడా బాగానే కాస్తుంది.
ఎంత లేచిపోయారు బావ కలుపు మొక్కలు. ఇక్కడ మిషన్ తిరగలేదు ఏంటి?
మిషన్ ఎలా తిరుగుతుంది ఈ ఈ ప్లేస్లోనే?
కొబ్బరి మొక్క ఉంది,
మిషన్ తిరగకే
మొన్న ఉడిసిందే కదా ఇది, మన ఇంటికాడ ఉన్నది ఇది.
మన ఇంటికాడ ముందు మొక్క చూడు, కన్నాలు చూడు ఎలాగైతుంది. పాములే, పాములు బాగా ఉంటాయి కదా, చీమలు ఒకటి.
బాగా చిగుళ్ళెట్టాయి బావా కరివేపాకు.
ఏటంటున్నావు?
కరివేపాకు వర్షం బాగా చిగుళ్ళెట్టాయి. పళ్ళు కూడా ఉన్నాయి కరివేపాకు.
పళ్ళు చూడు ఎంత బాగున్నాయో, నేరేడు పళ్ళు మాదిరిగా సూపర్గా ఉన్నాయి కుమారి.
ఇవి కింద రాలిపోతున్నాయా, లెగిసిపోతాయి. అగో రా ఆల్రెడీ ఇగో చిన్న చిన్న మొక్కలు ఎన్నో లెగిసిపోయి.
మొత్తం రాలిపోయి చూడు. ఏ ఏ మొక్కలు ఇవి కొంతమంది ఉడుచుకుందామంటే దొరకవు. చిగురు బాగా ఎట్టింది కుమారి. తీద్దామా తాలింపుకి?
మళ్ళీ పైన
పట్టుకో, పైన కొమ్మలే బాగున్నా.
పైన
అలాగే అలాగే. ఇగో నీకే అందిపోతుంది కదే, నీకే అందుతుంది కదా. అర్రే
పువ్వు పడుతుంది.
చినుకులు పడదు, రాత్రి వర్షం పడ్డది. లేత లేత తీసుకో, పెద్దవే కట్ చేయి పర్వాలేదు.
వద్దు, చిగుళ్ళే బాగుంటాయి అవి, చెత్తలాగా ఉంటాయి.
చెత్త వచ్చింది కొంచెం కదా, ఆ పైన ఉంది కాబట్టి చూడు పడిపోయింది, కొమ్మ పడిపోయింది చూడు.
చాలు ఎండిపోతాయి. మంచి వాసన వస్తుంది.
కరివేపాకు కేక, మన వాసన ఎక్కడికి వస్తుంది అసలు. సూపర్.
ఇదే సొంతకాడ తీసుకెళ్తాను అమ్మకానికి.
పోన్లే అవి ఒక్క దగ్గర పెట్టి నీడలో ఇవి పాతిద్ది. మరి కొంచెం ఉన్నాయి, కొంచెం కంచి ఉండిపోయింది, కంచి వేసిస్తే అయిపోను. ఆవులు గట్ట వచ్చేస్తున్నాయి ఇలాగెళ్ళి. మొత్తం డొంక అయితే ఖాళీ అయిపోయింది చండాలంగా. కంచి వెయ్యాలా ఇప్పుడు? ఏడు చేస్తాం ఇక్కడ వేద్దామా? వద్దే,
మట్టేస్తారు కదా.
వద్దు వద్దు వద్దు, ఇక్కడ వేయకూడదు అసలు. కాకపోతే కొబ్బరి చెట్టు దగ్గర ఒకటి వేసిద్దాం, కాకరేద్దాం. కాకరేసి అగో కొబ్బరి చెట్టు మొదలన తవ్వాను అగో. లోనికి పాతిస్తే పిక్క కొంచెం నాని త్వరగా ఇదవుద్ది, బలం కూడా ఉంటుంది మొదలు. చూడు ఎలాగా నిమ్మ ఎలా కొరికేస్తుందో చూడు పురుగు.
ఇంకే బాబు ఎక్కడే ఉంది పురుగు
ఏదే? అవును కుమారి. ఓహో
తీసిన అదే.
ఏం పురుగు అది? తీసి ఆ ఆకు తీసి ఆకు తీసాడు జల్లి విసిరాటు. ఎన్ని మొత్తం పది నిమ్మ చెట్లు తెస్తే ఇది అదే మొ మొలిచింది. బాగుంది.
తింటారా
అల్లదే ఆ కింద ఉందా
తింటారా?
తీ కుమారి, తిందాం.
దీనికి పురుగు వచ్చింది అన్నారు, ఉందా? బాగుంది.
ప్రజెంట్ అయితే లేదు. టేస్ట్ బాగుంది కుమారి, ఆ తోట కన్నా బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఏటి కుమారి ఇదంతా నీటి సైడ్ పెన్షన్ తూర్పు సైడ్ మొత్తం డొంక ఉంది కుమారి, ఎలా చేద్దాము?
అవుతుందా? అవుదా? అవ్వదు, ఎందుకంటే పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా.
విత్తనాలు ఇటు కొన్నామా వేసేద్దాం. అయితే అయింది, లేకపోతే లేదు. ఆ పిచ్చి మొక్కల్లో నాలుగైదు వరకు బా పండిపోయినా. తినపోతుంది తిని
నాకు చేలు బాగాలేదు.
చెయ్యలు బాగాలేవా? రైతుకి చెయ్యలు బాగుపడడం ఏంటి, బాగులేకపోవడం ఏంటి? ఏటి డొంక ఇలాగ ఉంది. ఒక రోజు కొడవలు తెచ్చుకో మరి, ఇవన్నీ నీట్గా చేసి కుమారి. నేను డ్యూటీకి వెళ్ళకపోతే నేను చేస్తాను, కానీ ఇవన్నీ నీట్గా చేసి డొంక ఇలా ఉండకూడదు. రెడ్ యాపిల్ బేరు బాగానే ఉంది కుమారి చెట్టు.
కొన్ని కొన్ని దగ్గర చచ్చిపోయింది బావా. కొన్ని కొన్ని దగ్గర వెళ్ళదు, అక్కడ అక్కడ చచ్చిపోయింది.
చాలా దగ్గర చచ్చిపోయినాయి.
అల్లగో అక్కడ.
ఇంకో ఇలాంటి దగ్గరలో అయితే కొన్ని దగ్గర అయితే చచ్చిపోయినాయి రెడ్ యాపిల్ బేర్ అనేది. మొత్తం పది చెట్లు తెప్పించామండి, ఎక్కడో ఏటో బతికాయి తప్ప. ఇంకో ఇక్కడ కూడా చచ్చిపోయినట్టుంది. లేదు లేదు, చిన్న సిగరెడుతుంది.
లేదు, కింద ఉంది.
కానీ కుమారి దీని చుట్టూ ఈ గడ్డి తీసేయాలి, గడ్డి తీసిస్తేనే నీట్గా ఉంటుంది. ఇంకోండి ఇక్కడ ఒకటి బతికింది. అంటే మనం దున్నేటప్పుడు జెండాలు అయితే పాతుకున్నాము, ఎందుకంటే ఈ జెండాలు కానీ లేకపోతే మనం దున్నేస్తామని చెప్పేసి. చూడండి ఇది కూడా చచ్చిపోయింది, ఈ మొక్క కూడా చచ్చిపోయింది. మొత్తం ఎన్ని పదికి తీసుకొ పది తీసుకొచ్చాము, ఒకటి రెండు మూడు మొత్తం ఆరు మొక్కలు కావచ్చు బతికినాయి అంతే. అంతే కదా కుమారి, నాలుగు మొక్కలు చచ్చాయి.
అయిపోయింది బావా, అయిపోయింది.
అయిపోయిందా? మరి మంచిది, సరేలే. ఈ ఎండ కూడా ఎలాగే అవుతుంది, చెమట ఎక్కిపోతాను. మరి మన కంచి చుట్టూ మనమైతే కాకర విత్తనాలు అయితే వడ్డం అయితే జరిగిందండి. ఎందుకంటే జామకాయ షుగర్ పేషెంట్లకే, అలాగే కాకరకాయ షుగర్ పేషెంటే. కొన్ని కొన్ని ఊళ్ళంటా నేను అమ్ముతుంటాను కాబట్టి వాళ్ళు అంటుంటారు నాకు, ఓ షుగర్ అయినట్రా షుగరు మెడిసిన్ అమ్ముతానట నేను అంటుంటారు అలాగా. మరి అంతర పంటగా అలాగే వేసాము. మధ్యలోనే వెయ్యాలని అయితే ఉంది కాకర. కాకపోతే ఏంటంటే దీనికి ఒక వేరే ఐడియా పెట్టేసి అయితే వెయ్యాలని అయితే ఉంది. కాకపోతే అది బట్టలు తీయాలండి, అంటే దీనికి వాటర్ వెళ్ళిపోవడానికి అయితే బట్టలు తీయాలి. ఆ బట్టలు ఇప్పుడు మనం తీయలేదు కాబట్టి మళ్ళీ బట్టలు తీసేటప్పుడు ఆ మొక్కలు పోతాయి కాబట్టి నేను ఏదైతే ఈరోజు మొక్కలైతే పాతలేదు. తర్వాత మేము అదైతే చేస్తాం ఆ ప్లాన్ కూడాను. తోట అయితే మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మరి మా కంచి చుట్టూ వేసే కాకర విత్తనాలు, చుట్టూ ఉడిసే కాకర విత్తనాలు మీకు ఎలా నచ్చిందో ఏంటన్నది అయితే చెప్పండి. నాకైతే చెమటలు అయితే ఫుల్గా అయితే కారిపోతుంది, ఎండ చూస్తే బాగా తీవ్రతగా ఉంది. అంతర పంటగా నేను వేసుకుంది బాగుందా లేదన్నది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్. మరి.